వెల్కమ్ టు విజన్ ఫైవ్ టీవీ బెంగళూరు రే పార్టీ కేసులో ఇరుక్కున్న నటి హేమ మొదటి నుంచి చాలా ఇన్ఫ్యూజింగ్ గా కామెంట్స్ ఇస్తున్నారు తాజాగా మరోసారి ఆమె అదే ప్రయత్నం చేశారు ఈ రే పార్టీ కేసులో చార్జ్ షీట్ నమోదు చేసిన పోలీసులు హేమ డ్రగ్స్ తీసుకున్నట్లుగా అందులో పేర్కొన్నారు అలానే తొమ్మిది మంది రే పార్టీ నిర్వహించినట్లుగా క్లారిటీ ఇచ్చారు ఆ పార్టీలో నటి హేమతో సహా ఎనభై ఎనిమిది మంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా చార్జ్ షీట్లో పోలీసులు పేర్కొన్నారు హేమ ఎండిఎంఏ డ్రగ్స్ చేసినట్టుగా మెడికల్ రిపోర్ట్లో తెలిసిందని క్లియర్గా రాశారు కానీ దీనిపై తాజాగా రియాక్ట్ అయిన హేమ దీనికి విరుద్ధంగా కామెంట్లు చేశారు ఛార్జ్ షీట్లో తన డ్రగ్స్ తీసుకోలేదని పోలీసులు ఇచ్చారంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు మీ అందరికీ ఈరోజు ఓ గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను మా లాయర్ ఫోన్ చేసి కేసు ఛార్జ్షీట్లో నా రిపోర్ట్స్ అన్నీ బ్లడ్ హెయిర్ నెయిల్స్ నెగిటివ్ వచ్చాయని చెప్పారు అదే నా ఛార్జ్ షీట్లో ఇచ్చినట్లుగా క్లారిటీ ఇచ్చారు ఇలా నాకు మా లాయర్ మంచి గుడ్ న్యూస్ చెప్పారని ఇక నేను ప్రైవేట్గా చేయించుకున్న టెస్టుల్లో ఆల్రెడీ నెగిటివ్ వచ్చిందని మీకు ఎప్పుడో చెప్పాను ఏ టెస్టులకైనా రెడీ ఎక్కడికైనా రెడీ నా టెస్టులు నమ్మాల్సిన అవసరం లేదని కూడా చెప్పాను కానీ ఇప్పుడు అఫీషియల్గా ఛార్జ్ షీట్లో కూడా నా టెస్టులకు నెగిటివ్ వచ్చిందని ఇచ్చారు చాలా సంతోషంగా ఉంది ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో అప్డేట్ చేశాను మీ హేమ ఎప్పుడు నవ్వుతూ మీ ముందే ఇలాగ ఉండాలని నన్ను ఆశీర్వదించండి అంటూ హేమ మీడియాలో చెప్పుకొచ్చారు ఇక ఈ వీడియో కింద నెటిజన్లు ఏంద్రా ఈ కన్ఫ్యూజన్ అంటూ కామెంట్లు పెడుతున్నారు ఎందుకంటే ఓవైపు చార్జ్ షీట్ లో హేమ డ్రగ్స్ తీసుకున్నట్లుగా పోలీసులు పేర్కొన్నారని అందరూ రాశారు ఇప్పుడేమో చార్జ్ షీట్ లో నాకు నెగిటివ్ అని రాసుకుంటూ హేమ అంటున్నారు అయితే ఈ కేసులో మొదటి నుంచి హేమ ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్న సంగతి తెలిసింది రే పార్టీలో హేమ దొరికిందంటూ న్యూస్ రాగానే నేను బెంగళూరులో లేను హైదరాబాద్ లోనే ఓ ఫామ్ హౌస్ లో చిల్ అవుతున్నా అంటూ అప్పట్లో ఓ వీడియో రిలీజ్ చేసింది ఆ తర్వాత ఇది అంటూ హేమ అదే డ్రెస్ లో బెంగళూరులోని ఉన్న ఫోటోను మీడియా రిలీజ్ చేశారు పోలీసులు ఇప్పుడు అదే విధంగా కాంట్రాక్ట్ను క్రియేట్ చేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు హేమ